Hi friends, welcome to my channel. Brahmamudi serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మన పొడి వీడియోలో చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే రుద్రాణి కుట్రలు బయటపడడంతో రుద్రాణిని షూట్ చేయబోయిన ఇందిరాదేవి, షాక్లో రాహుల్ రుద్రాణి, ఆనందంలో కావ్య, అపర్ణ, స్వప్న. ఇందుకు అసలు సీరియల్లో ఏం జరిగింది? నిజంగానే రుద్రాణి కుట్రలు ఇందిరాదేవి తెలుసుకోబోతుందా? నిజంగానే రుద్రాణిని ఇందిరాదేవి షూట్ చేయబోతుందా? మరి అసలు నిజాన్ని తెలుసుకొని రుద్రాణిని ఇంట్లో ఉండనిస్తారా? అసలు సీరియల్ ఏం జరగబోతుందో కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతున్నప్పుడు చూసి తెలుసుకుందాం. ఇక సీరియల్లో కనుక చూసుకున్నట్లయితే మొత్తం మీద అనామిక రుద్రాణి ఇద్దరు కూడా వేసిన ప్లాన్ ప్రకారంగానే ఆస్తి మొత్తాన్ని కూడా ముక్కలు చేయాలి, వారి వాట వాళ్ళే తీసుకోవాలి, వారి జీవితాలు వాళ్ళవే అని చెప్పేసి అంటూ దానిలక్ష్మి అయితే ఇంట్లో పెద్ద గొడవనే సృష్టిస్తుంది. దాంతో వాళ్ళు వేసిన ప్లాన్ సక్సెస్ అయిపోవడంతో రుద్రాణి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇక వెంటనే అనామికకు ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో అటుగా వస్తున్న స్వప్న అయితే ఏంటి అత్త ఒంటరిగా ఎవరితో మాట్లాడుతుందా అని చెప్పేసి అంటూ తలుపు దగ్గర నిలబడి చూస్తూ ఉంటుంది. ఇందులో రుద్రాణి అనామికతో మాట్లాడుతుందన్న విషయాన్ని తెలుసుకున్న స్వప్న ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వెంటనే వెళ్ళి ఇందిరాదేవికి చెప్పి ఇందిరాదేవిని తీసుకొని వస్తుంది స్వప్న. రుద్రాణి రాహుల్ మాట్లాడుకున్న తర్వాత ఎప్పుడైతే రాహుల్ వెళ్ళిపోమని చెప్పిందో రుద్రాణి, వెంటనే రాహుల్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఇంతలో రుద్రాణి అనామికతో మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో అనామిక అయితే ఏంటంటే చాలా సంతోషంగా ఉన్నట్లు కనిపిస్తున్నారు, మనం వేసిన ప్లాన్స్ మొత్తం కూడా అన్ని వర్కౌట్ అవుతున్నాయా? ఒక్కొక్కటిగా అన్ని మీరు గెలుచుకుంటూ వస్తున్నారా? ప్లాన్ ఇంట్లో చెలరేగిందా? అసలేం జరిగిందని చెప్పేసి అంటూ అనామిక అయితే మాట్లాడుతూ ఉంటుంది రుద్రాణితో. ఇప్పుడు అనామిక, నువ్వు అక్కడ ప్లాన్ చేసి మరి పగడ్బందీగా పంపించావు, ఇక్కడ నేనుండి దానలక్ష్మిని రెచ్చగొట్టాను. దానలక్ష్మి అయితే ఆ వీడియో చూసి ఇంట్లో వాళ్ళందరితో గొడవ పెట్టుకుంది. చివరి ఆఖరికి ఆస్తి పంపకాల వరకు వచ్చేసింది. ఆస్తి పంపకాల వరకు బాగానే అడిగింది దానలక్ష్మి, కానీ మా అమ్మ మా నాన్న ఇద్దరు కూడా అడ్డుపట్టారు. నిజానికి అసలు ఆస్తి పంపకాలు జరుగుతాయా లేదా అన్న సందేహం మీద ఆగిపోయాము. చూడండి, నేను ఆ ఇంట్లో లేకపోయినా సరే ఏ విధంగా గొడవలు పెడుతున్నానో మీరు చూస్తున్నారు. నేను లేకపోయినా సరే మీరు ఉన్నారు కాబట్టి ఎవరు కూడా సంతోషంగా ఉండడానికి అసలు వీలు పడకూడదు. మీరు అసలు ఎవరిని కూడా సంతోషంగా ఉండనివ్వకూడదు. ఎప్పటికప్పుడు మీరు గొడవలు సృష్టిస్తూనే ఉండాలి. అనామిక, నేను అసలు ఇంట్లో ఉన్నది అందుకే కదా, ఇంట్లో వాళ్ళెవరికి కూడా మనశ్శాంతి లేకుండా చేస్తాను. అసలు కావ్య రాజులను ఏ విధంగా విడగొట్టానో నీకు బాగా తెలుసు కదా. అపర్ణ వదినను వాడుకుని వాళ్ళిద్దరి మధ్య దూరం పెంచాను. ఇప్పుడు కూడా ఏదో ఒక గొడవ సృష్టిస్తాను. ఆస్తి పంపకాలు కూడా జరిగి దానలక్ష్మి అక్క అలానే అపర్ణ వదిన మధ్య ఇద్దరి మధ్య గొడవలు సృష్టిస్తాను. దానికి అందరి మధ్య గొడవలు పెట్టి కుటుంబం మొత్తాన్ని చిన్న భిన్నం చేసి చీల్చేస్తాను అని చెప్పేసి అంటుంది. ఇందిరాదేవి అయితే చాలా సంతోషంగా అనామికతో మాట్లాడుతూ ఉంటుంది. మాటలన్నీ విన్న అనామిక అయితే అవునాంటీ మీరు చెప్పింది కరెక్టే, అప్పుడే కదా మనం అసలు ఈ కావ్యని దెబ్బ కొట్టిన వాళ్ళం అవుతాము. కావ్యని అసలు ముసుగేసుకుని మరీ కూర్చోబెట్టి చెప్పినట్టు ఆడుతుంది అనుకున్నాను.
నాకే ఏకమేకై నా నెత్తి మీద కూర్చుంటుందని అసలు అనుకోలేదు. రాజ్ కావ్యలను ఇద్దరిని కూడా విడదీసేస్తే శాశ్వతంగా రాజ్ ఒంటరి వాడైపోతాడు అనుకున్నాను. దాంతో మా వదిన కూడా అది చూసి చాలా బాధపడుతుంది అనుకున్నాను. అలా జరగనివ్వకుండా మా అమ్మ, మా నాన్న, మా వదిన ముగ్గురు కూడా కలిసి కావ్యని తీసుకుని మళ్ళీ సీఈఓ పదవిలో కూర్చోబెట్టారు. అంటే అసలు ఆ కావ్య సీఈఓగా ఉండటం నాకు అసలు నచ్చడం లేదు. కావ్య రాజ్ ఎలాగో ఇద్దరు కూడా విడిపోయారు, వేరు వేరుగా ఉంటున్నారు. ఇక శాశ్వతంగా అలానే ఉండిపోతే బాగుండనుకున్నాను. ఇద్దరు వారి కుటుంబం మొత్తం కూడా చిన్న భిన్నమైపోయి ముక్కలైపోవాలి. నేను ఎప్పుడూ కూడా జీవితంలో అదే కోరుకుంటున్నానని చెప్పేసి అంటుంది అనామిక. అరే అనామిక, అసలు ఇదంతా కూడా ఎలా తీయించావు అని చెప్పేసి అంటూ రుద్రాని అడగడంతో మొన్న నేను కళ్యాణ్ని కలిశాను, అప్పుడు ఇదంతా కూడా వీడియో తీశానని చెప్పేసి అంటుంది అనామిక. అంటే మీరు చెప్పినట్లుగానే నేను కూడా చేస్తాను అని చెప్పేసి అంటూ అనామిక మాట్లాడుతూ ఉంటుంటే ఇంతలో రుద్రాని, చూడండి ఆంటీ, చూడు అనామిక, ఈ ఇంట్లో నేను ఇంకా గొడవలు సృష్టిస్తాను. ఆ దానలక్ష్మి నేను అసలు ఇంకా రెచ్చగొడుతూ వస్తాను. ఇంటి నేను అసలు ముక్కలు చేసే వరకు ఎవరిని కూడా వదిలిపెట్టను అని చెప్పేసి అంటుంది రుద్రాణి. ఇలా రుద్రాణి అనామిక ఇద్దరు కూడా మాట్లాడుకుంటున్న ఆ మాటలన్నీ విన్న ఇందిరాదేవి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. చాలా కోపంతో ఆవేశంతో అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంతలో స్వప్న ఇందిరాదేవి దగ్గరకు వచ్చి, అదేంటమ్మమ్మ గారు వెళ్ళి మా అత్త చంప పగలగొడతారు అనుకుంటే మీరేంటి ఇలా సైలెంట్ గా వచ్చేస్తున్నారని చెప్పేసి అంటుంది స్వప్న. మాటలు పట్టించుకోకుండా డైరెక్ట్ గా గదిలోకి వెళ్ళి అలమార్లో ఉన్న రివాల్వర్ అయితే తీస్తూ ఉంటుంది ఇందిరాదేవి. ఇక అది చూసిన సీతారామయ్య, ఏంటి చిట్టి ఇప్పుడెందుకు రివాల్వర్ తీస్తున్నావు, ఏం జరిగింది, అంత ఆవేశంగా ఉన్నావేంటి అని చెప్పేసి అంటూ సీతారామయ్య అడుగుతూ ఉంటాడు. లేదు బావా, ముందు నేను అసలు ఆ రుద్రాన్ని చంపేస్తాను అని చెప్పేసి అంటూ ఇందిరాదేవి అనడంతో, ఏమైంది చిట్టి, ఎందుకంత ఆవేశపడుతున్నావు? బావా, అసలు ఇంట్లో గొడవలు ఇలా అవ్వడానికి కారణం మొత్తం కూడా రుద్రానియే. రాజ్ కావ్య విడిపోవడానికి కారణం రుద్రానియే. మీకు ఇంకొక విషయం తెలుసా బావా? ఇంకొక విషయం చెప్పనా స్వప్న అని చెప్పేసి అంటూ స్వప్నను పిలుస్తుంది ఇందిరాదేవి. ఇంతలో స్వప్న అయితే రుద్రాని అనామిక మాట్లాడుకుంటున్న ఆ మాటలన్నింటినీ కూడా వీడియో అయితే చూపిస్తుంది. ఆ మాటలన్నీ విన్న సీతారామయ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇంట్లోని దరిద్రాన్ని పెట్టుకుని ఊరంతా వెతుకుతున్నామా ఇన్నాళ్ళు, అసలు ఇంట్లోని శత్రువుని పెట్టుకుని మనం అందరినీ కూడా ఎలా హ్యాపీగా కలపాలి అనుకుంటాము? ఇక మీదట చూడు ఇందిరాదేవి, ఎలాగైనా సరే ఆ రుద్రాని అసలు ఇంట్లో ఉండడానికి అసలు వీల్లేదు చుట్టి. బావా, నాకు వచ్చే కోపానికి అసలు ఈ ఇంట్లోనే కాదు ఈ లోకంలోనే లేకుండా చేస్తాను ఆ రుద్రాణిని, ఏం చేస్తానో చూడని చెప్పేసి అంటూ చాలా ఆవేశంతో హాల్లోకి వస్తుంది ఇందిరాదేవి. ఇందులో స్వప్న అయితే అమ్మమ్మ గారు అంత ఆవేశపడకండి అని చెప్పేసి అంటూ స్వప్న ఓదార్చే ప్రయత్నం చేస్తుంది. ఈ లోపల ఈ మాటలన్నీ విన్న ఇంట్లో వాళ్ళందరూ కూడా హాల్లోకి వస్తారు. ఇంతలో ఈ చప్పుడు విని రుద్రాణి కూడా హడావిడిగా కిందకు వస్తుంది. మా అమ్మ ఏంటి అసలు అంత సీరియస్ గా ఉంది, స్వప్నతో కన్ను పట్టుకుని మరి పోరాడుతుంది ఏంటి, కొంపతీసి స్వప్న ఏమన్నా చేసిందా, స్వప్నం చంపాలనుకుంటుందా అని చెప్పేసి అనుకుంటుంది రుద్రాణి. రుద్రాణి కిందకి రావడంతోనే రుద్రాణి దగ్గరకు వెళ్ళి రుద్రానికి గన్ గురి పెడుతుంది ఇందిరాదేవి. మా అసలు ఏం చేస్తున్నావు, నాకెందుకు గన్ గురి పెట్టావు, నన్నెందుకు చంపాలనుకుంటున్నావు అని చెప్పేసి అంటుంది ఏమీ తెలియనట్లుగా రుద్రాణి. చూడు రుద్రాణి, కుట్రలన్నీ కూడా నువ్వే చేశావు, నువ్వే చేస్తావని కూడా నాకు తెలుసు. నాకు నా దగ్గర అసలు నీ గురించి ఎలాంటి సాక్ష్యాధారాలు లేక నోరు మూసుకుని ఉన్నాను. మరి నాకు అసలు అంత ప్రాణాల మీదకి తీసుకుని వస్తావా, ఏకంగా నా కోడల్ని ఈ భూమి మీద లేకుండా చేయాలి అనుకుంటావా, నా మనవడు మనవరాల్ని ఇద్దరిని కూడా విడదీస్తావా? దానికి ఇంట్లో ఉండి నువ్వే ఇన్ని కుట్రలు చేస్తావని అసలు నీ గురించి ఊహించలేదు రుద్రాణి.
చూడమ్మా, ఎందుకు నా గురించి నువ్వు నెగిటివ్గా ఆలోచిస్తున్నారు? చూడమ్మా, నీకు నా గురించి ఎవరో తప్పుగా చెప్పుంటారు, ఇవేవి నమ్మొద్దు అని చెప్పేసాడు రుద్రాణి అనడంతో ఎవరో చెప్పారా, నేనే కల్లారా చూస్తానని చెప్పేసాడు ఇందిరాదేవి స్వప్న అని చెప్పేసి పిలుస్తుంది. స్వప్న అలానే అమ్మమ్మ గారు అని చెప్పేసి అంటూ స్వప్న తీసిన వీడియో మొత్తాన్ని కూడా హాల్లో ఉన్న టీవీకి అయితే కనెక్ట్ చేస్తుంది. ఆ వీడియో చూసిన ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అప్పుడే వచ్చిన రాజ్ కూడా ఆ వీడియో మొత్తం చూసి రుద్రాణి నిజ స్వరూపాన్ని తెలుసుకుంటాడు. అదే టైంలో సడన్ గా కావ్య అయితే ఫైల్ కోసమని ఏదో పని మీద ఇంటికి రానే వస్తుంది. ఇక ఇంతలో ఇందిరాదేవి అయితే రుద్రానికి గన్ను గురిపెట్టి రుద్రాణి నిన్ను చంపేస్తానని చెప్పేసి అంటూ రుద్రాణి మీద చాలా సీరియస్ అయిపోతూ ఉంటుంది ఇందిరాదేవి. ధాన్యలక్ష్మిని రెచ్చగొట్టి ఇంట్లో ఎన్నో గొడవలు సృష్టిస్తావా, నా కోడల్ని నాకు కాకుండా చేస్తావా, ఇన్ని చేసిన నిన్ను అసలు ఈ భూమి మీద బ్రతకనివ్వను. వెంటనే ఇందిరాదేవి దానలక్ష్మి ఎలా అంటుంది, చూసావా దానలక్ష్మి, ఇప్పటికైనా నీకు అర్థమైందా రుద్రాణి ఎలాంటిదో? నా మాటల ద్వారా నిన్ను మ్యానిపులేట్ చేసింది. బుద్ధి ఏంటో తెలిసిన తర్వాత కూడా నువ్వు తనకే సపోర్ట్ గా నిలబడ్డావు. నీ మనస్తత్వం తెలియకుండా ఇన్నాళ్ళు నువ్వు రుద్రాని ఏది చెప్తే తల ఆడించి మరీ అదే చేసుకుంటూ వచ్చావు. ఈ రోజున అసలు ఈ కుటుంబం మొత్తం విడిపోవడానికి కారణం ఈ రుద్రానియే. రుద్రాని స్వరూపం తెలుసుకున్న ధాన్యలక్ష్మి అయితే నన్ను క్షమించండి అత్తయ్య గారు అని చెప్పేసి అంటుంది. చూడు ధాన్యలక్ష్మి, నిన్ను క్షమించినా సరే ఈ రుద్రాన్ని మాత్రం అసలు క్షమించను, చంపేస్తానని చెప్పేసి అంటూ గన్ గురి పెడుతుంది. ఇంతలో కావ్య అక్కడికి వచ్చి అమ్మమ్మ గారు ఎందుకు మీరంతా ఆవేశపడుతున్నారు, ఆవిడని వదిలిపెట్టేసేయండి, ఇప్పుడు ఆవిడని చంపి మీరు జైలుకి వెళ్లాలనుందా ఏంటి? అంటే పాపాత్ములు కనుక మీరు చంపేసి మీరు జైలుకి వెళ్ళిపోతే మేమంతా ఏమైపోవాలి, ఒంటరి వాళ్ళం అయిపోతాము. వయసులో తాతయ్య గారికి మీరు సపోర్ట్ గా నిలబడాలి, అలాంటిది మీరు జైలుకి వెళ్తే ఆయన ఎంత బాధపడతారు, దయచేసి మీరు ఆవేశం తగ్గించుకుని ముందు ఆ గన్ను దించండి అని చెప్పేసి అంటుంది కావ్య. అది కాదమ్మ కావ్య, అసలు నా మనవరాలు మనవడిని మీ ఇద్దరిని కూడా విడదీసిన ఈ రుద్రాన్ని అసలు వదిలిపెట్టే ప్రసక్తే లేదు. అమ్మమ్మ గారు, ఎవరి పాపాన వాళ్ళే పోతారు. మీకు ఒకవేళ వీళ్ళ మీద అంత కోపంగా ఉందంటే వీళ్ళిద్దరిని కూడా ఇంట్లో ఉండనివ్వకుండా ఇంట్లో నుంచి బయటకు పంపించేసేయండి, ఆస్తులు చిల్లి గవ్వ కూడా అసలు వాళ్ళకి ఇవ్వకండి అని చెప్పేసి అంటూ కావ్య అయితే అంటుంది. అసలు ఆస్తులు చిల్లి గవ్వ ఇవ్వడం ఏంటి, ఆ మాట అసలు వాళ్ళకి అర్హత లేదు. నిజానికి రుద్రాణి మా కడుపున పుట్టిన బిడ్డ అనుకున్నావా, అసలు రుద్రానికి మాకు సంబంధం లేదు. కేవలం ఇంట్లో ఉంచి మరి పెంచి పోషించడమే మేము చేసిన పెద్ద గుణకార్యం. వీళ్ళని ఇంట్లో ఉండనివ్వకూడదు, బయటకు పంపించేయడం తప్ప వేరే మార్గం లేదని చెప్పేసి అంటుంది ఇందిరాదేవి. అత్తయ్య, మీరు చాలా కరెక్ట్ గా మాట్లాడారు. అసలు ఈ రుద్రాణి గురించి నేను మొదటి నుంచి చెప్తూనే ఉన్నాను, ఇలాంటి చీడ పురుగు ఈ కుటుంబానికి అసలు పనికిరాదని, అసలు దీన్ని ఇంట్లో నుంచి బయటకు పంపించేసేయండి అని చెప్పేసి అంటూ అపర్ణ కూడా చాలా సీరియస్ అవుతుంది. ఆమె కూడా రుద్రాణి మీద చాలా సీరియస్ అవుతాడు. అమ్మ స్వప్న, మీ అత్త మీ ఆయన్ని నువ్వే ఇంట్లో నుంచి బయటికి గెంటేసాయి, ఒక్క నిమిషం కూడా వాళ్ళు ఇంట్లో ఉండనివ్వకూడదని చెప్పేసి అంటూ సీతారామయ్య అనడంతో వెంటనే స్వప్న రుద్రాణిని అలానే రాహుల్ని ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తుంది. చూసావా అత్త, నేను చెప్పినట్లుగానే జరిగి గొయ్యి మీరే తవ్వుకుంటున్నారు, ఖచ్చితంగా ఇంట్లో నుంచి వెళ్ళిపోయే పరిస్థితి మీకు వస్తుంది అని చెప్పేసి నేను మీతో ఛాలెంజ్ చేసిన ప్రకారంగానే వచ్చింది. అయితే మీరు అనామికతో కలిసి ప్లాన్స్ చేసి మీ గోతులు మీరే తవ్వుకున్నారు, చివరాఖరికి మీకు ఇంట్లో ఉండే అర్హతనే కోల్పోయారు, దయచేసి వెళ్ళిపోండి అని చెప్పేసి అంటూ స్వప్న రాహుల్ రుద్రాన్ని ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తుంది. చూసారా ఫ్రెండ్స్, రాబోయే మన బ్రహ్ముడి సీరియల్ కథలో అయితే ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. మరి ఎలానే జరగని చెప్పేసి మీరైతే కోరుకుంటే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అంతేకాకుండా మా ఛానల్ బ్రహ్ముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లు ఏం జరగబోతుందో మీ డైలీ తెలుసుకోవాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.